నాకు పూర్తిగా ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంది సార్. రాజకీయం చేయాలంటే ప్రైవేట్ సైన్యాన్ని మెయింటైన్ చేయాలని అర్థమైంది సార్. రాజకీయం చేయాలంటే బాంబులు
అంటే ఏం చేస్తారు ప్రైవేట్ సైన్యాన్ని మెయింటైన్ చేసి?
అప్పుడు నాకు తెలుసు సార్, అప్పట్లో జరిగేది మా ప్రాంతంలో
ఇలాగే ఇలా బూతులు క్యాప్చర్ చేసినప్పుడు మేము కూడా వాళ్ళ మీద కొట్లాడే పోవాలిక, మేము కూడా కొట్లాడే పోవాలిక. బూతులు క్యాప్చర్ చేసినప్పుడు అవతల వాడు బలాన్ని ఉపయోగించినప్పుడు మేము కూడా బూతులు క్యాప్చరింగ్కే పోవాలిగా.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు నేర్పిస్తున్నారు ఈరోజు.
సార్.
20 ఏళ్ళైంది సార్, 20 సంవత్సరాలైంది సార్. మీరు ఒక మీడియా మిత్రుడు అడుగుతున్నా, వెళ్ళి సర్వే చేయండి. నిన్న ఎలక్షన్ జరిగిన దగ్గర 5% ఓటింగ్ కూడా టీడీపీకి పడదు ప్రజాస్వామ్యబద్ధంగా జరిగితే. 5% నేను సగం మీసం తీసేస్తా.
అంటే ఇక్కడ ఈ సందర్భంగా నేను మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను. పులివెందుల నియోజకవర్గంలో ఉన్న ఓట్లు దాదాపుగా అప్రాక్సిమేట్గా 2,24,000 ఓట్లు.
చెప్పండి.
2024 ఎన్నికల్లో 2 లక్షల ఓట్లు పోలేని 1,99,500 చిల్లర ఓట్లు, అంటే 2 లక్షలు వేసుకుందాం రఫ్గా. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారికి పడినటువంటి ఓట్లు 1,14,000. సో మరి మిగతా 1,14,000 1,16,000 పడ్డాయి.
ఎస్
మిగతా 84,000 మంది ఓటర్లు జగన్మోహన్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా వద్దనుకున్నట్టే కదా. అంటే వాళ్ళందరినీ మీరు పరిగణలోకి తీసుకోరా?
సార్, ఒక నిమిషం సార్, నేను చెప్పేది మీకు అర్థం కావట్లా. నేను ఈ రోజు జెడ్పీటీసీ ఎన్నిక జరిగిన ప్రాంతం గురించి చెప్తున్నా, నియోజకవర్గం మొత్తం చెప్పట్లా. ఒక నియోజకవర్గంలో 2 మండలాల్లో నాకు బలం ఉంటే ఒక మండలంలో క్యాండిడేట్కి బలం ఉంటది.
ఓకే.
సొంత గ్రామమై ఉండొచ్చు, సొంత మండలమై ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ చుట్టాలు ఉండొచ్చు. ఇది రాజకీయాలు మీరు చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నారు, మీకు తెలియని అంశమా? కాకపోతే ఇక్కడ పులివెందుల రూరల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక వాళ్ళు
ఓ బలం ఉందంటారు అక్కడ.
బాండింగ్ 5% పడదు ఓటు ప్రజాస్వామ్య పద్ధతి జరిగితే. నేను మీరు సార్, మీరు మీడియా కొట్టాలు తీసుకెళ్ళి చూపించండి, ఏ ఒక్కరు చెప్పినా నేను అరమేసం నేను గీసేస్తా. ఎందుకంటే నేను ఎలక్షన్ చేశాడు, నేను అరమేసం గీస్తా, నేను ఎలక్షన్ చేశాను
ఓకే. అంటే ఎలక్షన్ చేశారు అంటే మీరు అక్కడ ఎలక్షన్ చేశారు, మీరు
సార్. నేను ప్రచారానికి వెళ్ళా, మాట్లాడా నేను
వెళ్ళారు. అక్కడ డబ్బులు ఏమైనా పంచారు సార్ ఎవరన్నా? మీరు కానీ టీడీపీ వాళ్ళు కానీ డబ్బులు పంచారు ఏమన్నా?
సార్, నేను చెప్తున్నాను కదా
ప్రజల్ని మభ్య అంటే ప్రజల్ని లొంగ తీసుకుంటారు కదా ఓటర్లు, ఓటుకి ఏదో ఒకటి కానుకలు ఇచ్చి, అలాంటి ఏమైనా జరిగినాయి అక్కడ మీ కళ్ళ ముందు?
సార్, నాకు 2014 నుంచి ఒక అలవాటు ఉంది. ఏంట్రా అంటే ఏ ఎన్నిక జరిగినా, ఉప ఎన్నికలు జరిగినా, ఏం ఎన్నికలు జరిగినా నాకు వీలైతే అక్కడికి వెళ్ళటం, లేకపోతే అక్కడ వాళ్ళతో మాట్లాడి రిపోర్ట్స్ తెప్పించుకోవడం అలవాటు.
ఓకే.
అలాగే ఇప్పుడు కుదిరింది నాకు, నేను కడపలో ఉన్నాను, సరే పులివెందుల పక్కనే కదా, నేను వెళ్ళడం జరిగింది. ప్రజల దగ్గర నేను సర్వేలు కూడా చేయించుకున్నాను. నేను ప్రతి ప్రజలు ఏదైతే మాక్సిమం ఒక్కొక్క గ్రామంలో 40 నుంచి 50 మందితో పర్సనల్ గా నేను మాట్లాడడం జరిగింది, ఏంటి విషయం అని. సో ఇలా చేసుకున్న దాంట్లో నాకు వచ్చింది 5% వాళ్ళకి, టీడీపీకి 5%. సో ఇలాంటి చోట సరే ఈరోజు గెలిచారు, నేను కాదనట్లా. డిఐజీ గారి ఆధ్వర్యంలో, డిఎస్పీ గారి ఆధ్వర్యంలో, పైనుంచి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో గెలిచారు, నేను కాదనట్లా.
ఓకే.
కాకపోతే నేను అడిగేది ఒకటే సార్, నరసింహప్రసాద్ గారు విఘ్నులు, నాకు ఆయన మీద గౌరవం ఉంది, నేను ఏ రోజు ఆయన తప్పు మాట్లాడు. కాకపోతే అలాంటి విఘ్నులు కూడా ఇలాంటివి ప్రోత్సహిస్తే సమాజం ఎక్కడికి పోతుంది?
ఓకే.
పులివెందుల్లో ఈరోజు సార్, పులివెందుల్లో ఈరోజు ఆదినారాయణ రెడ్డి గారు బయట నుంచి వచ్చారు, చేశారు, పోయారు. పుత్త చైతన్య రెడ్డి బయట నుంచి వచ్చాడు, చేశాడు, పోయాడు. వరదరాజుల కొడుకు బయట నుంచి వచ్చాడు, చేశాడు, పోయాడు. అదేవిధంగా ఆవిడ సవిత గారు బయట నుంచి వచ్చారు, చేశారు, పోయారు. మరి బీటెక్ రవి రేపు ఎన్నికల్లో అటు ఇటు అయితే పోయి హైదరాబాద్ లో కూర్చుంటారు
అంటే ఇక్కడ మీరు చెప్పేదాన్ని బట్టి రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి గారి మీద రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేల కొడుకులందరూ కూడా తిరగబడ్డారు పులివెందుల వచ్చి. ఎందుకని అట్లా?
సార్. సార్ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎవరు సార్? మేము రెడ్డి సామాజిక వర్గం కాదా? మేము తిరగబడ్డామా? పార్టీలు సార్ ఇక్కడ పార్టీ సార్.
ఆదినారాయణ రెడ్డి గారు అదే సామాజిక వర్గం, పుత్తా నరసింహారెడ్డి గారి కొడుకు ఆయన కృష్ణ చైతన్య రెడ్డి గారు అదే సామాజిక వర్గం. మరి ఎవరైతే కడప ఎమ్మెల్యేగా
సార్ ఒక సార్ సార్
ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి గారి భార్య వారు అదే సామాజిక వర్గం, మాధవిరెడ్డి గారు.
సార్ గోదావరి జిల్లాల్లో ఏదైతే కన్నబాబు గారు పవన్ కళ్యాణ్ మీద మాట్లాడారు, పేరు నాని గారు మాట్లాడారు, కాపు సామాజిక వర్గం మొత్తం తిరగబడిందా? ఖమ్మంలో కమ్మ సామాజిక వర్గంలో ఎంతో మంది చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, వ్యతిరేకంగా ఎలక్షన్ చేసే వాళ్ళు ఉన్నారు. అంత మాత్రాన కమ్మ సామాజిక వర్గం మొత్తం ఆయన మీద తిరగబడిందా? ఎవరో నాలుగు పుట్టగోసి రెడ్లు మాట్లాడేంత మాత్రం రెడ్డి సామాజిక వర్గం అంతా అయిపోద్దా
ఓకే.
సార్? నేను చెప్తున్నా, నా బాధ ఏంటంటే నేను చెప్తున్నాను సార్, ఒక చదువుకున్న వ్యక్తిగా నా బాధ చెప్తున్నా. ఈరోజు వాళ్ళంతా వెళ్ళిపోతారు సార్, కానీ బయట ప్రాంతం నుంచి వచ్చి మీ ఊర్లో, ఇప్పుడు నేను ఉదయగిరి నుంచి వచ్చి మీ అద్దంకిలో రౌడీజం చేసిపోతే నేను ఉన్న రోజులు బాగానే ఉంటుంది, వచ్చిన తర్వాత మీకు అనుకూలంగా చేసిపోయి ఉంటా. మరి ఊర్లో ఉండే వాళ్ళు గమ్ముకుంటారా నేను వెళ్ళిపోయిన తర్వాత?
అక్కడ వాళ్ళు గొడవ పడి కొట్టుకుంటారుగా, ఇబ్బంది అవుద్దిగా.
ఆ చిచ్చు రేపారు, అది తప్పు అంటున్నా నేను.
ఓకే, మళ్ళీ మాట్లాడుదురు, వన్ బై వన్ మాట్లాడుదురు, చాలా సమయం మాట్లాడారు.
మీరు శునకానందాన్ని సార్, తప్పు కదా అది.
ఒక్క నిమిషం సార్, ఒక్క సెకండ్.
సింగళూరు వెంకటేష్ గారు, మళ్ళీ వస్తాను.
నేను.